కథాభిమానులకి స్వాగతం. అరుణ పప్పు గారి చందనపు బొమ్మ కథా సంపుటిలోని కథలకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఒక బంధం కావాలి. ఈ కథ ఆంధ్రజ్యోతిలో ఆదివారం మార్చ్ 20, 2011లో ప్రచురితమైంది. అలాగే 2011 కథా సాహితీ సంకలనంలో చోటు చేసుకుంది. మరి వినండి, ఒక బంధం కావాలి. సాగర తీరం ఎన్ని రహస్యాలను రత్నాలను తనలో దాచుకుందో ఈ సముద్రం. అపారమైన నీలి జలరాశిని అలా చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనే ఉంటుంది. ఎప్పటికీ అక్కడి నుంచి కదిలి రావాలనిపించదు. కిక్కిరిసిపోయే జనాలు, మెరిసిపోయే విద్యుత్ దీపాలు, గవ్వలతో చేసిన వస్తువుల అమ్మకాలు, చిల్లర వ్యాపారుల పిలుపులు, కొనుగోళ్లతో హడావుడిగా ఉండే సమయాలు బీచ్ సహజ సౌందర్యాన్ని ప్రశాంతంగా ఆస్వాదించాలనుకునే నా వంటి వారికి అంతగా సరిపడవు. అందుకే నేను సాయంత్రాలు సముద్రపు ఒడ్డుకెళ్లడం అరుదనే చెప్పుకోవాలి. ప్రతి ఉదయం క్షితిజరేఖ నుంచి భానుడు బంగారు బంతిలాగా ఉదయిస్తున్నప్పుడు అంతగా అలికిడిలేని చోటును ఎంచుకుంటాను. వెంట తీసుకెళ్లిన రెల్లుగడ్డి చాపను పరిచి అరగంట సేపు యోగాసనాలు వేస్తాను. తర్వాత 15 నిమిషాల ధ్యానం. మరో 10 నిమిషాలు సముద్ర గర్భంలోంచి పైకి వస్తున్న దినకరుణ్ణి, ఆయనకి స్వాగతం చెబుతూ ఆకాశం కట్టే రంగుల తోరణాన్ని, పొద్దుపొడుపుతోనే ఆహార సంపాదన కోసం రెక్కలు చాచి పైకెగిరే పక్షుల్ని చూస్తూ ప్రభాతాన్ని మనసులోకి పూర్తిగా నింపుకోవడం. ఇవి మూడు పూర్తయ్యేసరికి రోజంతటినీ ఉత్సాహంగా గడపగల శక్తి ఏదో నాలో చేరుతుంది. కొన్నేళ్లుగా నా ఉదయాలు ఏమాత్రం తేడా లేకుండా ఇలాగే గడుస్తున్నాయి. నెల రోజులుగా మాత్రం కొత్త విషయం ఒకటి నా దృష్టిని ఆకర్షించింది.
నా ప్రాణాయామం, ధ్యానం పూర్తయ్యే సమయానికల్లా ఓ తండ్రి కొడుకులు సముద్రపు ఒడ్డున కబుర్లు చెప్పుకుంటూ విహరించడం నా కంటపడింది. సాధారణంగా అలాంటి ప్రభాత సమయాల్లో బీచులకెవరూ వ్యాహ్యాళికంటూ రారు. రోజూ నడిచేవారు తప్ప కొత్త ముఖాలు కనిపించడం అరుదు. అప్పుడప్పుడు ఎవరైనా పర్యాటకులు తూర్పు తీరాన భానోదయాన్ని చూడాలని ఉత్సాహంగా వస్తుంటారు. అటువంటి వాళ్ళు ఇవాళ కనిపిస్తే రేపు కనిపించరు. చుట్టపు చూపుగా ఈ ఊరుకొచ్చి సరదా పడేవాళ్ళు సైతం 1-2 రోజులు వస్తారు. బహుశా అందువల్లనేమో ఈ తండ్రి కొడుకుల పట్ల నా ఆసక్తి పెరిగి గమనించడం మొదలుపెట్టాను. తండ్రి 40కి దగ్గరగా ఉంటే కొడుక్కి 12 ఏళ్లుంటాయేమో. నాకు కాస్త దూరంలో ఓ దుప్పటి పరిచి కూర్చునేవారు చాలాసార్లు. ఆ వయసు పిల్లలు చాలామందిలా ఆ కుర్రాడు ఇసుకలో ఆడుకోవడం, నీళ్లలో తడుస్తానని అల్లరి చేయడం, అటూ ఇటూ పరుగులు పెట్టడం ఇవేవీ చేసేవాడు కాదు. తండ్రి పక్కనే బహుబుద్ధిగా కూర్చునేవాడు. అతను సముద్రం వైపు, సూర్యుడి వైపు చెయ్యి చూపించి ఏవో చెబుతుంటే వినేవాడు. వాడి చేతిలో 1-2 సార్లు రంగురంగుల ప్లాస్టిక్ బంతి ఉండేది. వాళ్ళ నాన్న దాన్ని నీళ్లలోకి విసురుతుంటే అది మళ్ళీ ఒడ్డుకు కొట్టుకురావడాన్ని కూడా ఆ అబ్బాయి అలా కదలకుండా కూర్చునో నిలబడో చూసేవాడు తప్ప అడుగు ముందుకు వేసేవాడే కాదు. 11-12 ఏళ్ల కుర్రాడికి ఆట సరదా లేకపోవడం ఏమిటి? ఏదైనా అంగవైకల్యమేమో అనిపించింది. జాగ్రత్తగా గమనించి చూస్తే కాలు చెయ్యి ఏ అవకరమూ ఉన్నట్టు కనిపించదు. చక్కగా తెల్లగా వయసుకు తగిన శరీరంతో మామూలుగానే నడుచుకుంటూ వస్తాడు. మరి పోనీ నీళ్లంటేనో సముద్రం అంటేనో భయమేమో, లేదా తండ్రి దగ్గర పెద్ద చనువు లేదేమో. తల్లితో వస్తే ఇంత బుద్ధిగా కూర్చుంటాడా? రోజులు గడుస్తున్న కొద్దీ ఆ పిల్లవాణ్ణి గమనించడం నిత్యకృత్యమైంది నాకు. అందున నేను పనిచేస్తున్నది చైల్డ్ సైకాలజిస్ట్గా కూడా కావడంతో నాలోని చదువుకు ఈ అబ్బాయి ఒక ప్రహేళికగా మారాడు. ఒకరోజు ఉదయం తండ్రి విసిరిన బంతి సముద్రంలో పడకుండా గాలివాటుకు నేనున్న వైపే వచ్చింది. దాని వెనకే ఆయన కూడా వచ్చి సారీ మేడం సారీ అంటూ చెప్పాడు. పర్లేదులేండి అన్న నా మాటలకు చిన్న చిరునవ్వుతో వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నా ఉనికిని ఆయన కూడా గుర్తించడం మొదలెట్టాడనుకుంటా. 4-5 రోజుల తర్వాత దూరంగా వాళ్ళు కూర్చున్న చోటు నుంచే చెయ్యూపాడు. నేను నవ్వి ఊరుకున్నా. ఓ వారం 10 రోజుల తర్వాత కొడుకును అక్కడ కూర్చోబెట్టి నేనున్న చోటుకి వచ్చి, నమస్తే, మీరు రోజూ వస్తుంటారనుకుంటాను, ఇంతకుముందు నేను సరిగా గమనించలేదు అన్నాడాయన.
నమస్కారం అండి, అవును, గడిచిన 8 ఏళ్లుగా రోజూ ఇలాగే వస్తున్నాను అని చెబితే కాస్త ఆశ్చర్యంగా చూశాడు. నా పేరు దీప. ఇక్కడ రామకృష్ణ మఠం వాళ్ళు నడుపుతున్న స్కూల్లో చైల్డ్ సైకాలజిస్ట్గా పనిచేస్తున్నాను. అప్పుడప్పుడు తెలుగు క్లాసులు కూడా చెప్తుంటాను అన్నాను. అవునా, బాగుంది. మేం ఢిల్లీ నుంచి కొత్తగా ఇక్కడికి వచ్చాం. దాదాపు 2 నెలలు అవుతుంది. అవటానికి తెలుగు వాళ్ళమేలేండి. అయితే నేను ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగిన వాడిని కాను. అందువల్ల నేను కొంచెం నట్టుతూ తప్పులు మాట్లాడితే ఆ భాషకేమీ అనుకోకండి. అసలే మీరు తెలుగు చెప్తున్నానంటున్నారు కూడాను అన్నాడాయన. స్వచ్ఛంగా కలుపుగోలుగా మాట్లాడుతున్న అతన్ని చూస్తే మనసుకు హాయిగా అనిపించింది. సరే, మళ్ళీ కలుస్తానండి, మావాడు భయపడతాడేమో అంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే తట్టింది, ఇంతకీ అతని పేరేమిటో అడగలేదే అని. ఆ తర్వాత చాలా రోజులు దూరం నుంచే చిరునవ్వుతో పలకరించుకోవడం తప్ప పెద్ద సంభాషణ ఏమీ జరగలేదు మా మధ్య. ఆ అబ్బాయి మాత్రం అందరు పిల్లల్లాంటి వాడు కాదని మాత్రం అర్థమైంది. ఆ అనుమానం కలిగాక నేనే మాట కలపాలనుకున్నాను. నా ధ్యానం ముగిశాక ఒకరోజు కాస్త వాళ్ళ వైపు నడిచాను. నేను ఊహించింది నిజమే. ఆ అబ్బాయికి కాస్త బుద్ధిమాంద్యం ఉన్నదని చూడగానే అర్థమైంది. దగ్గరగా చూడలేదు కనుక అప్పటి వరకు నాకు ఆ విషయం నికరంగా తెలియలేదు. నేను తన్ను చూసి నవ్వితే ఆ కుర్రాడు పట్టించుకోకుండా మరోవైపు చూపు నిలిపాడు. శుభోదయం సార్ అంటే, అదేమిటి సార్ గీరని, అయ్యో దీపగారు, మీకు నా పేరు చెప్పలేదు కదూ, ఐఎమ్ గౌతమ్, వీడు మా అబ్బాయి దివిజ్ అని పరిచయం చేస్తూ, చూడనానా ఈ మిస్ పేరు దీప, హలో చెప్పు అన్నాడాయన ఆ అబ్బాయి వైపు తిరిగి. ఆ కుర్రాడిలో చలనం ఏమీ లేదు. తను చూస్తున్న వైపు నుంచి దృష్టి ఏమాత్రం మరల్చనే లేదు. I'm sorry, తను కాస్త అని తడబడ్డాడు తండ్రి. నాకు తెలుస్తోంది, he is differently abled, nothing to worry అన్నాను నేను. డిజేబుల్డ్ అని కాకుండా డిఫరెంట్లీ ఏబుల్డ్ అనడంలోనే మీ చదువు సంస్కారం అర్థమవుతున్నాయండి. ఉదయాన్నే ప్రశాంతంగా ఉంటుందని ఇలా తీసుకొస్తున్నా వీణ్ణి. మంచిదేలేండి, ప్రకృతి మనిషికి మానసిక ప్రశాంతతనిస్తుందండి. అసలైన ప్రకృతి సౌందర్యాన్ని దట్టమైన అరణ్యాల్లోనూ సముద్రాల దగ్గర చూడమన్నాడు కాళిదాస్ కవి. మీరు తెలుగు చెప్తారని తెలుసు కానీ మరీ కాళిదాసుతో ముచ్చట్లాడేంత స్నేహం మీకుందని తెలియదండి అన్నాడాయన అమాయకపు మొహం పెట్టి. నాకు నవ్వొచ్చేసింది. ఎప్పుడు మీ ఇద్దరే వస్తారు? దివిజ్ వాళ్ళ అమ్మగారు రారే? ఆవిడ ఇక్కడ లేదా, లేకపోతే ఉదయాన్నే ఇంట్లో పనా? ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారేమో కదా అనేశాను చటుక్కున. అన్న తర్వాత గౌతమ్ మొహంలో మారిన రంగుల్ని చూశాక గాని పొరపాటేదో జరిగిందని నాకు అర్థం కాలేదు.
నా పెదవుల మీద నవ్వు అకస్మాత్తుగా మాయమైపోయింది. ఛ, ఎందుకిలా నోరు జారాను? నాకేం పరిచయం ఉందని? దివిజ్ వాళ్ళమ్మ వస్తే నాకేంటి, రాకపోతే నాకేంటి? అన్నీ ఆరాలు తీయడం ఎందుకు? ఆలోచనలు కట్టిపెట్టి, అయ్యో సారీ అండి, మీ వ్యక్తిగత విషయాలు అడగడం పొరపాటే, ఏమీ అనుకోకండి, రేపు మాట్లాడదాం అంటూ అక్కడి నుంచి వచ్చేశాను. స్కూలుకు వచ్చిన తర్వాత కూడా నా ఆలోచన లాగలేదు, అపరాధ భావన తగ్గలేదు. ఈ మధ్యకాలంలో మహిళలు ఉద్యోగాల్లో ముందుంటున్నారు. సాఫ్ట్వేర్ వంటి వాటిల్లో పనిచేస్తున్న వాళ్ళు బిడ్డలను కుటుంబాన్ని వదిలి ఏడాదో రెండేళ్లో వేరే దేశాల్లో వేరే రాష్ట్రాల్లో ఉండటం మామూలైపోయింది. తల్లిదండ్రులు విడిపోకపోయినా విడివిడిగా ఉండాల్సి రావడం వల్ల అయితే తల్లితో లేదా తండ్రితో ఉంటున్న పిల్లలు ఎక్కువ అవుతున్నారు. మా స్కూల్లో పిల్లలను చేర్చుకుంటున్నప్పుడే తల్లిదండ్రుల వివరాలన్నీ తీసుకుంటారు. ఇలా అమ్మా నాన్నల్లో ఒకరితోనే ఉండే పిల్లల మీద నేను ఎక్కువ శ్రద్ధ పెడుతుంటాను. స్టాఫ్ సమావేశాల్లో నేను నివేదికలు ఇస్తున్నప్పుడు, టీచర్లకు శిక్షణ క్లాసులు నిర్వహిస్తున్నప్పుడు ఇటువంటి పిల్లల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని అనుకుంటుంటాం. సరిగా పట్టించుకోకపోతే వీళ్ళు తమలోకి తాము ముడుచుకుపోవడం లేదా మరీ దుడుగ్గా తయారయ్యే ప్రమాదం ఉన్నందువల్ల వారితో సున్నితంగా వ్యవహరించాలని ఇటు టీచర్లకు అటు తల్లిదండ్రులకు పదే పదే చెబుతుంటాను కూడా. దూరంగా ఉన్న అమ్మదో నాన్నదో ప్రసక్తి వచ్చినప్పుడు పిల్లలు బెంగపడటం, అన్యమనస్కంగా వ్యవహరించడం కూడా మేం గమనిస్తూనే ఉంటాం. ఇంత తెలిసి మరి నేను ఎందుకలా మాటజారాను? నా అనుచిత ప్రవర్తనకు నాకే సిగ్గేసింది. దివిస్ తల్లి ఉద్యోగరీత్యా దూరంగా ఉందేమో, ఇటువంటి పిల్లవాడిని వదిలేసి వెళ్ళడానికి మనసెలా ఒప్పిందో, లేదంటే గొడవల వల్ల విడిపోయిందేమో, అసలుందో లేదో, ఏదైనా ప్రమాదంలోనో జబ్బుతోనో మరణించిందేమో. అలా అనుకోగానే ప్రాణం తల్లడిల్లింది. చిచ్చి, ఆలోచనలేమిటి ఇంత నెగిటివ్గా వస్తున్నాయి? ఒక్కసారి కళ్ళు మూసుకుని దీర్ఘంగా శ్వాస తీసి వదిలాను. అలా 10 సార్లు చేశాక మనసు కొంత కుదుటపడి దారిలోకొచ్చింది. దివిస్ తల్లి ఇంట్లో ఉంది. ఉదయాన్నే పని వల్ల ఆమె రాలేకపోతోంది. సాయంత్రాలు ముగ్గురు కలిసి బీచ్కి వస్తున్నారు. దివిస్ తల్లితో వచ్చినప్పుడు కొంచెం నవ్వుతూ ఆడుకుంటాడు. ఇంటికెళ్ళి హాయిగా నిద్రపోతాడు. వాడు మామూలు వాడు కాదు కనుక తల్లి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. వాడి భవిష్యత్తుకొచ్చిన ఢోకా ఏమీ లేదు. ఇలా అనుకున్నాక నాకు హాయిగా అనిపించింది. అయితే ఆమె గురించి అడిగినప్పుడు గౌతమ్ మొహంలో మారిన రంగుల మాట ఏమిటి? గుర్తు చేసుకుంటే కోపం, నిస్సహాయత, పశ్చాత్తాపం వంటివెన్నో కనిపించాయి అప్పుడు ఆయన భావాల్లో. ఒక పల్చటి విషాదపు తెర కదలాడడం కూడా నాకు తెలిసింది. ఒకటి నిజం, వీటిని గమనించడంలో మాత్రం నేను పొరబడలేదు.
తర్వాత వారం 10 రోజుల పాటు ఉదయాన్నే సముద్రపు ఒడ్డున ఆ తండ్రి కొడుకు నాకు కనిపించలేదు. ఎంత ధ్యానం చేస్తున్నా, ప్రాణాయామం చేస్తున్నా వాళ్ళ గురించి అలజడి నాలో తగ్గలేదు. కేవలం నా అత్యుత్సాహం వల్లే ఆయన ఇటు రావడం తగ్గించాడా? ఎవరూ ఇబ్బంది కలిగించని మరో చోటుని ఎంచుకున్నారా? లేదా అసలు బీచ్కే రావడం మానేశారా? నెమ్మదిగా వాళ్ళ ఆలోచన నాలో పొగమంచులాగా కరిగిపోతుండగా 15-20 రోజుల తర్వాత కనిపించారు మళ్ళీ. ఎందుకో తెలియని ఆనందం నా మనసులో నిండింది. గొంతెత్తి పిలుద్దామా అనుకుని ఒక్క నిమిషంలో తమాయించుకుని మౌనంగా ధ్యానంలోకి వెళ్ళాను. ఎంతో ఏకాగ్రత కుదిరింది. ఉదయిస్తున్న రవిబింబం భూమధ్య బిందువై నిలిచిపోగా గొప్ప ధ్యానానుభవం నా సొంతమైంది. సముద్రపు ఉప్పునీటికి పాదాలు మురికి వదిలి తెల్లగా మారినట్టు నా మనసు నిర్మలమైన భావన. కళ్ళు తెరిచి చూసేసరికి నాకు దగ్గరగా నిల్చున్న గౌతమ్ కనిపించారు. హలో, బావున్నారా? అతను నవ్వుతూ పలకరించిన తీరుకు అమ్మయ్యా అనుకుని నా మనసు పద్మంలాగా వికసించింది. నన్ను క్షమించారన్నమాట నేనంటుండగానే, అబ్బా అలాంటివన్నీ పెట్టుకోకండి, నేనే కాస్త మొరటుగా ప్రవర్తించాను ఆ రోజు. సరే, మీకు కొంచెం టైం ఉందా? ఆదివారమేగా, నేను కాస్త మాట్లాడాలి మీతో అన్నాడాయన. పర్లేదు చెప్పండి అనగానే నాకు ఎదురుగా మఠం వేసుకు కూర్చున్నాడు. మాకు కాస్త దూరంలో దివిజ్. ఈసారి అతనితో పాటు ఎవరో ఒక పెద్దావిడ కూడా. ఆవిడ మా అమ్మగారండి. వయసు 65 పైనే. ఇప్పటి వరకు అలవాటైన ఢిల్లీలో పనులన్నీ చక్కపెట్టుకుని మొన్న వెళ్ళి తీసుకొచ్చేశాను. కాస్త ఆగి ఏదో చెప్పబోతున్నట్టు ఊపిరి తీసుకున్నాడాయన. దివిజ్కి ఇప్పుడు 12 ఏళ్ళు. తన బట్టలు తాను వేసుకోలేడు. చూశారుగా, అసలు వాడికి ఏదీ పట్టదు. మొన్న ఈ మధ్యన వరకు అతి కష్టం మీద మేం వేస్తే బట్టలుంచుకునేవాడు. టీనేజ్లోకి వచ్చేస్తున్నాడు కానీ పసివాళ్లాగా నన్ను కరుచుకుని నా పొట్ట మీద తలపెట్టి పడుకుంటాడు. నేను పగలంతా ఉద్యోగానికి వెళ్ళిపోతే ఒక్కడూ ఉండలేడు. పనివాళ్ళను పెట్టినా కష్టమే. ఇన్నాళ్ళు పెంచిన మా అమ్మ తప్ప మాకిద్దరికీ వేరే ఆధారమే లేదు. ఆవిడకు నేను తోడు, ఆవిడ వాడికి తోడు చెప్పాడాయన. కేవలం కుతూహలం తప్ప మరింకే భావమూ వ్యక్తం చేయకుండా శ్రద్ధగా వింటున్నాను నేను. దివిజ్కి ఏడాది వయసు రాకముందే ఏదో కాస్త తేడా ఉందని గుర్తించాం వాళ్ళమ్మ నేను. అందరిలాగా బోసినవ్వులు నవ్వేవాడు కాదు, మమ్మల్ని గుర్తించేవాడు కాదు, వాడి పేరు పెట్టి పిలిస్తే పలికేవాడు కాదు. కేవలం ఫ్యాన్ తిరుగుతుంటే తదేకంగా చూస్తూ పిచ్చిగా నవ్వేవాడు ఒక్కోసారి, అంతే.
తర్వాత తర్వాత డాక్టర్కు చూపించినప్పుడు వాళ్ళు దివిజ్ ఆటిజంతో, అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివిటీ డిజార్డర్తో బాధపడుతున్నాడని చెప్పారు. అయితే నాకప్పుడు కొత్తగా షాకులేం కొట్టలేదు. అటువంటిదేదో ఉండే ఉంటుందని మేము ఊహిస్తున్నదే. నాకు షాక్ కొట్టింది ఎప్పుడంటే వాళ్ళమ్మ వాణ్ణి వదిలేసి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నప్పుడు. ఇది ఊహించలేదు నేను. దెబ్బ నాకే తగిలినట్టు అనిపించి ఉలిక్కి పడ్డాను. నా ఉలిక్కిపాటును గమనిస్తూ గౌతమ్ కొనసాగించాడు. ఆశ్చర్యం అదే, ఆవిడ ఆ పని చాలా సులువుగా చేయగలిగింది. తన నిర్ణయాన్ని నాకు చెప్పినప్పుడు దివిజ్ లాంటి పిల్లాడు తల్లి లేకుండా ఎలా ఉండగలడని మాత్రం అడిగాను. ఏం చెప్పిందో తెలుసా? ఎంతమంది పిల్లలు అమ్మా నాన్నలు లేకుండా పెరగట్లేదు, వాడు నీకు కూడా భారమే, ఏ అనాథాశ్రమంలోనూ చేర్పించేసే, హాయిగా అందరితో పాటే పెరుగుతాడు అందామె విసురుగా. ఆమె తీరుకు అక్కడే ఉన్న మా అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. ఎంత బతిమాలినా వినకుండా వెళ్ళిపోయిన ఆమె తర్వాత తక్కువ కాలంలోనే ఎవరినో పెళ్లి చేసుకుంది. కానీ ఆమె ఆ రోజు మాట్లాడినవి విని వెళ్ళిపోవడం చూసి నేను మాత్రం మనిషిగా కోలుకోలేకపోయాను. నల్లటి చీకటి నిండిన గుహలో నన్ను విసిరేసినట్టు అనిపించింది. ఎన్ని రోజులు ఏడుస్తూ గడిపానో తెలీదు. ఏదో సినిమా కథ వింటున్నట్టుంది అన్నాను నేను అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుని. మీకలా అనిపించడంలో తప్పేం లేదు, కానీ సినిమాల్లో కథల్లో కూడా ఉండనంత నాటకీయత మన జీవితాల్లో ఉంటుంది. అటువంటిది ఒకటి రుచి చూడకుండా జీవితం గడిచిపోతే అదృష్టవంతులం కిందే లెక్క. ఆమె వెళ్ళిన తర్వాత 6 నెలల పాటు నేను జీవోత్సవమైపోయాను. నా మీద నాకే బోల్డంత జాలి. బుద్ధి పెరగని కొడుకును నా కర్మానికి వదిలేసి వెళ్ళిపోయి ఎవరితోనో హాయిగా ఉంటున్న భార్య మీద ద్వేషం. ప్రపంచంలో కష్టమంతా నాకేనా, నాకొక్కడికే ఎందుకిలా జరగాలి అని కుమిలిపోయేవాణ్ణి. ఇంట్లో అమ్మే దివిజ్ను సాకేది. నన్ను సముదాయించలేక వాణ్ణి చూసుకోలేక ఆమె నలిగిపోయేది. తర్వాత హఠాత్తుగా ఒకరోజు నాకు జ్ఞానోదయం అయింది. తల్లి లేకపోతే పోయే, తండ్రి ఉండి లేనట్టు వాణ్ణి ఎందుకు వదిలేయాలి అని. అప్పటినుంచి నేను కాస్త మనుషుల్లో పడ్డాను. వాణ్ణి పట్టించుకోవడం మొదలుపెట్టాను. ఏదో అప్పుడే తెరిపిన పడ్డట్టు చిన్న నవ్వు నవ్వాడాయన. అయ్యో అని మాత్రం అనగలిగాను. కొంపతీసి మీరేమైనా నా మీద జాలిపడుతున్నారా ఏమిటి? నేనందుకు తగను. ఆవిడలా ప్రవర్తించడంలో నా పాత్ర ఉందిలేండి. ఎక్కువ మంది మగవాళ్లలాగా నాకు ఒక బండ ధైర్యం ఉండేది. నేనెలా ఉన్నా ఇల్లాలు ఇంట్లోనే ఉంటుందని, ఒకసారి పెళ్ళయి పిల్లలు పుట్టాక ఆడవాళ్లు కుక్కిన పేనల్లే ఉంటారని అనుకునేవాణ్ణి. నా ధ్యాసంతా ఉద్యోగం మీద, అందులో పైకెదగడం మీద మాత్రమే ఉండేది. ఆమెను నేను ఎప్పుడైనా పట్టించుకుంటే కదా.
ఇంటిని చూసుకోవాల్సింది భార్య, సంపాదించాల్సింది నేను అన్నట్టుండేవాణ్ణి. ఆమె వెళ్ళిపోయాక మా ఇద్దరి బంధం గురించి ఆలోచిస్తే ఆశ్చర్యం వేసింది. అసలు నాకు ఆమె గురించి ఏమీ తెలియదనిపించింది. అంటే నేను తెలుసుకోవాలనే ఆసక్తి చూపించలేదనేగా అర్థం. అంచేత నన్ను అయ్యో అనుకుంటే మీరు నరకానికి పోతారు, చూసుకోండి అని నవ్వేశాడు గౌతమ్. నేను కాస్త తేలికపడ్డాను. చిన్నగా నవ్వొచ్చింది. దూరాన ఉన్న దివిజ్ వైపు చూశాను. వాడికి 6 ఏళ్లప్పుడు వెళ్ళిపోయింది ఆవిడ. అప్పట్లో వాడు ఆమె కోసం చాలా ఏడ్చేవాడు. అమ్మా అమ్మా అంటూ ఇల్లంతా పదే పదే వెతికేవాడు. ఉద్యోగానికి వెళ్ళింది వస్తుందని సాయంత్రం అయితే చాలు బాల్కనీలో రైలింగ్కి తలవాల్చి ఎదురు చూసేవాడు. ఎంతసేపైనా ఇంట్లోకి వచ్చేవాడే కాదు. బాల్కనీలో ఎండైనా వానైనా గంటల పాటు నిల్చునేవాడు కదలకుండా వీధివైపు చూస్తూ. అది చూసి మా అమ్మకు హోరున ఏడుపు వచ్చేసేది. ఎంత లాక్కొచ్చినా వచ్చేవాడు కాదు. చివరకు చేసేదేం లేక ఆవిడ బాల్కనీలోనే 2 కుర్చీలు తెచ్చివేసేది. ఇద్దరూ అక్కడే బోల్డంతసేపు కూర్చునేవారు. వింటుంటే నాకు ఏడుపు వచ్చేసినట్టయింది. తిండి తినడానికి, రాత్రి పడుకోవడానికి ఎంతో అల్లరి పెట్టేవాడు. అమ్మ పెడితే తింటానని, అమ్మ వచ్చాకే పడుకుంటానన్నట్టు గోల గోల చేసేవాడు. వాణ్ణి సముదాయించలేక మా ఇద్దరికీ తల ప్రాణం తోక్కొచ్చేసేది. అమ్మ అయితే మా ఇద్దరినీ పట్టుకుని ఏడుపు. వాళ్ళమ్మ గుర్తుకొచ్చినప్పుడల్లా దివిజ్ ఇల్లు పీకి పందిరి వేసేవాడు. అదంతా నెమ్మదిగా తగ్గిందనుకోండి, ఇప్పుడు అంత లేదు. కానీ అకస్మాత్తుగా వాడు వస్తువులు విసిరేస్తున్నాడంటే ఆమె గుర్తుకొస్తుందని మాకు తెలిసిపోతుంది. ఇంటికెవరైనా చుట్టాలో స్నేహితులో వస్తే దివిజ్ వాళ్లను తిరిగి వెళ్ళనివ్వడు. గట్టిగా కౌగులించుకుని వెళ్ళొద్దంటూ కన్నీళ్లు పెట్టుకుని మారాం చేస్తుంటాడు. మీకు తెలియందే ఉంది, మామూలుగానైతే ఆటిజం ఉన్నవాళ్ళు ఇతరుల స్పర్శను సహించరు. కానీ దివిజ్లో వాళ్ళమ్మ వెళ్ళిపోవడం వల్ల కలిగిన అభద్రతాభావం వల్లనేమో ఎవరొచ్చినా గట్టిగా పట్టుకుని వదలడు. ఆవిడ ఏడాదికోసారి వీడి పుట్టినరోజును వచ్చి చూసిపోతుంటుంది. ఆ రోజు వాడి సంతోషం చూడాలి అసలు. కానీ ఆమె వెళ్ళిపోయాక నాకు పిచ్చి కోపం వస్తుంది. మనసంతా చేదుగా అయిపోతుంది. ఏదో తెలియని పశ్చాత్తాపం కూడా వెల్లువైపోతుంది. చూడండి, మే ఇద్దరం ఉద్యోగాలు చేసేవాళ్ళం. పగలంతా పనిచేసి అలసిపోయి ఇల్లు చేరేటప్పటికీ పిచ్చి పిచ్చిగా ప్రవర్తించే బిడ్డ ఉంటే ఎలా ఉంటుంది? పైగా నేను పూచిక పుల్ల పని ముట్టుకునేవాణ్ణి కాదు. వీడు ఇలాంటి బిడ్డ కాకపోతే మా బంధం బానే ఉండేదేమో. అప్పటికి ఆమె మరో బిడ్డను కందామనే అడిగింది. ఏమో, ఆ బిడ్డ కూడా ఇలా అవకరంతో పుట్టరని ఏముంది, అప్పుడెలా పెంచుతాం? అందుకని భయం వేసి నేనే వద్దన్నాను. దానికి కూడా ఆమె బాధపడే ఉంటుంది.
ఏమీ చెప్పలేని మౌనంలో నేను. సమస్యలు, ముఖ్యంగా దంపతుల మధ్య సమస్యల్లో ఇతరులకు అర్థమయ్యేది, ఏమైనా చేయగలిగేది ఆవగింజంత ఉంటుందేమో. మీరు మనస్తత్వశాస్త్రం చదువుకున్నారని నాకు మీరంటే గౌరవం ఏర్పడింది. ఇప్పటి వరకు ఇంతలా ఎవరికీ నేను మనసు విప్పి చెప్పలేదు. ఎందుకో మీకు చెప్పాలనిపించింది అన్నాడాయన. కడిగిన ముత్యంలా తేటపడింది అతని ముఖం. ఈ 6 ఏళ్లలో నేను చాలా మారానులేండి. ఇప్పుడు నా ప్రపంచమంతా దివిజ్ చుట్టూనే. ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడికి మారాం. చుట్టూ కాస్త ఖాళీ స్థలం, మొక్కలు ఉండే ఇల్లు తీసుకున్నాం. నాకు వీలైనంత ఎక్కువ సమయాన్ని వాడితో గడుపుతుంటాను. మన ధ్యాసంతా వాడి మీదే ఉండాలనుకుంటాడండి బాబు. ఇక్కడ బీచ్లో అంత నిశ్శబ్దంగా కూర్చుంటాడా? ఇంట్లో మేం కప్పెగిరిపోయే స్థాయిలో ఆడుకుంటాం. అప్పటికీ మా అమ్మ కోప్పడుతూనే ఉంటుంది, అరవకండర్రా అని. ఆవిడ ఈ వయసులో గుళ్ళు, గోపురాలు, శుభకార్యాలు అంటూ ఎక్కడికి వెళ్ళదు. నిత్యం వాడితోనే ఉంటుంది. పెద్దావిడ సహనాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. ఇక్కడ మంచి స్కూళ్ళున్నాయి, దివిజ్ని ఏదో ఒక దానిలో చేర్పిద్దాం. నేను చెబుతాను ప్రిన్సిపాల్కి, మీరు వెళ్ళి కలవండి అని చెప్పి పైకి లేచాను. ఇద్దరం దివిజ్ వాళ్ళున్న దగ్గరగా వెళ్ళాం. వాళ్ళ అమ్మగారికి నన్ను పరిచయం చేశారు గౌతమ్. ఈసారి దివిజ్ ఓ చిన్న నవ్వు నవ్వాడు నన్ను గుర్తించినట్లుగా. ఆ ఉదయాన దేవుడిచ్చిన బహుమతిలా తోచింది నాకది. ఇప్పుడు దివిజ్ మంచి స్కూల్లో చేరాడు. ప్రతిదానికి అరవడానికి బదులు నెమ్మదిగా మాట్లాడడం నేర్చుకుంటున్నాడు. తన తిండి తాను కింద మీద పోయకుండా శుభ్రంగా తినడం కూడా వచ్చింది. గొడవలు లేకుండా తోటి పిల్లలతో కలిసిమెలిసి ఆడుకుంటున్నాడు. అదేమిటో తెలీదు, వాడికి వంట అంటే చాలా ఇష్టం. ఏ ఛానల్లో వంటల కార్యక్రమం వచ్చినా కన్నార్పకుండా చూస్తుంటాడట. అవి చెయ్యమని వాళ్ళ నానమ్మని పోరు పెడుతుంటాడట. మా స్కూల్కొచ్చి కలిసిన గౌతమ్ ఇవన్నీ చెబుతుంటే నవ్వొచ్చింది. పెద్దయ్యాక మా దివిజ్ మంచి షెఫ్ అయిపోతాడేమో అనిపిస్తోందండి అని ఆయన నవ్వాడు. నేను మా అమ్మ లేకపోయాక వీడు ఏమైపోతాడోనని బెంగ నాకు. ఎక్కడ నేర్చుకున్నాడో మరి నిన్న రాత్రి లవ్ you నాన్న అన్నాడు. నా గుండె చెరువైపోయిందంటే నమ్మండి అంటూ జేబులోంచి రుమాలు తీసి కళ్ళు ముక్కు తుడుచుకున్నాడు గౌతమ్. వింటున్న నాకు కన్నీళ్లు జలజలారాలై. అన్నిటికీ ఏదో ఒక దారి ఉంటుందిలేండి అని ఊరడించిపోతే, చూడండి నేనెంత దుర్మార్గున్నా, మీ మీద ఇంత భారం వేశాను కదా, మీ గురించి ఏమీ అడగలేదు నేను. మీరొక్కరే ఉంటారని తెలుసు, కానీ ఇంకే వివరాలు తెలియవు అన్నాడు గౌతమ్.
ఏం తెలియాలేమిటి? బరువు బాధ్యతలేమీ లేవు, హాయిగా ఒంటరి జీవితం. స్కూల్లో పిల్లలకు చేతనైన సాయం చేయడం ఉద్యోగ ధర్మం. ప్రతి ఉదయం యోగా, అంతే. ఇంకేం తెలుసుకుంటారు? నవ్వాను. అంటే అదే మీ తల్లిదండ్రులు, పెళ్ళి, పిల్లలు అంటూ నాంచేశాడాయన. ఈ సంభాషణ ఎక్కడి వరకు వెళుతుందో తెలుస్తోంది నాకు. ఒక్క క్షణం గుండె కొట్టుకుంది. మరుక్షణంలో వద్దు దీప, అనవసరం, అప్రస్తుతం అని మనసు నిర్ణయం తీసేసుకుంది. కుదుటపడ్డాను. దివిజ్ పుట్టిన సంవత్సరమే నాకు అమ్మాయి పుట్టింది. 4 చేతులతో పుట్టిన పసిదాన్ని, ఆహా మహాలక్ష్మి పుట్టిందండి, పెంచుకో బాగా, సిరులు కురిపిస్తుంది అంటూ ఈసడించుకుని నా భర్త నా పురిట్లోనే వదిలేసి వెళ్ళాడని, పుట్టిన వారం రోజులకే చనిపోయిన పాపను తలుచుకుంటూ ఇంతమంది పిల్లల మధ్య కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నానని, ఇవేవి నేను గౌతమ్ గారికే కాదు ఎవ్వరికీ చెప్పను, ఎప్పుడూ చెప్పలేదు. ఆయనే చెప్పినట్టు కథలు సినిమాలను మించిన నాటకీయత జీవితాల్లో ఉంటుంది. అది అనుభవానికి రాని వాళ్ళు అదృష్టవంతులనే అనుకోవాలి. ఆ నిజాన్ని తలుచుకోగానే చిన్న నవ్వు మొలిచింది నా మొహంలో. సరేలేండి, మీరు అలా నవ్వుతూనే ఉండండి. అసలు నా మనసులో మాట ఏమిటంటే అని ఏదో చెప్పబోయాడాయన. ఆహా, అవన్నీ వద్దులేండి, మీరింకేం చెప్పకండి. నేనున్నంతకాలం దివిజ్కి ఏమీ డోకా లేదు, ఇక వెళ్ళిరండి అని స్కూల్ గది నుంచి పంపేశాను. తల వంచుకుని వెళుతున్న అతని మొహంలో ఏ రంగులు కదలాడాయో చూడనవసరం లేకుండానే నాకు తెలిసిపోయాయి. నేను కేవలం అమ్మగానే ఉండదలుచుకున్నాను మరి. ఇది ఒక బంధం కావాలి. అవును, ఆమె అమ్మగానే మిగిలిపోదలుచుకుంది. అమ్మ ఒక నిస్వార్థమైన బంధం. ఇది ఈసారికి. వచ్చేసారి మరో కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.